నేను నల్గొండ జిల్లా నకరేకల్ వెంకటేశ్వర థియేటర్లో నేను వర్క్ చేస్తున్నా సార్. గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నాకు ఓనర్ మంచోడు, మాకు ఎంతవరకు ఇబ్బంది లేదు. శాలరీ మాకు టైంకు దొరుకుతుంది. ఏమైనా అడిగిన అవసరానికి మంచి చెడ్డకు డబ్బులు ఇస్తారు సార్. ఇది ప్రొజెక్టర్ సార్. ఫస్ట్ ఇది ప్రొజెక్టర్ ఆన్ చేయాలి. ప్రొజెక్టర్ ఆన్ చేసినాక మన ప్రొజెక్టర్ ఆన్ అయ్యేతోనే మళ్ళీ సర్వర్ ఆన్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పడుతుంది ఆన్ కావటానికి. దాని తర్వాత మనకు ఇక్కడ ఇది డిస్ప్లే మీద వస్తుంది సార్, నన్ను అని వస్తుంది. నన్ను వచ్చినాక మనం ఎందుకన్నా ఇది ఒత్తుకోవాలి, ఇది ప్లే చేయాలి. దీని మీద మనకి ఏంటంటే షో వస్తుంది.
ఓకే.
షో వచ్చినాక మన షో ఓకే చేయాలి.
ఓకే.
షో ఓకే చేసినాక మళ్ళీ మనకు సినిమా వస్తుంది సార్. ఏ సినిమా మనకు కావాలి, ఇప్పుడు మనకు ఏ సినిమా ఉంది రన్నింగ్, ఆ సినిమా వేసుకోవాలి మనం. ఆ సినిమా సెలెక్ట్ చేసుకోవాలి.
ఒక్క నిమిషం, ఆడికి వచ్చి చూపిస్తాను.
ఇప్పుడు ఈ షో సినిమా మనకు ఇంకొంది సార్, భీమా. భీమా షో మనం ఓకే చేసుకోవాలి సార్.
ఓకే.
ఈ మనం భీమా ఓకే చేసుకున్నాం. ఇప్పుడు మనకు దీని మీద డిస్ప్లే మీద భీమా అని ఓకే వస్తుంది.
ఓకే.
ఇది లోడింగ్ అయిపోయింది సార్. ఇది మనం సినిమా మాత్రం ఏదో సార్, దీని మీద టైమింగ్ కూడా ఉంటుంది.
ఓకే.
మనకు సినిమా ఎంత ఉంది, 2 గంటల 27 నిమిషాలు సినిమా.
ఓకే.
ఇలా ఫస్ట్ పార్ట్ ఉంటుంది, సెకండ్ పార్ట్ ఉంటుంది. సెకండ్ పార్ట్ ఏమో మనకు గంట 20 నిమిషాలు ఈ భీమా. సెకండ్ పార్ట్ ఏమో మనకు గంట 5 నిమిషాలు ఉంటుంది. ఇది మనం ప్లే చేసే విధానం సార్. ఇది ఇప్పుడు మనకు ఈ సెంటర్ ఒత్తి మనం ఈ ప్లే చేసుకోవాలి. ఇప్పుడు ప్లే చేసుకున్నాక మనకు స్క్రీన్ మీద సార్ సినిమా ఓకే అయిపోతుంది.
ఓకే.
సినిమా మీద సినిమా పడింది సార్ స్క్రీన్ మీద. ప్రాబ్లం వచ్చిందనుకో సార్, ఇష్యూ వచ్చిందనుకో, ఇప్పుడు అందులో మనకు హార్డ్ డిస్క్ ఉంటుంది ఒకటి. ఒక హార్డ్ డిస్క్ ప్రాబ్లం వస్తే హార్డ్ డిస్క్ తీసి కొత్త హార్డ్ డిస్క్ వేసుకోవాలి. ఇలా రిపేర్ అని ఏముండదు సార్. ఒకవేళ మన వీడియో కార్డ్ ఒకటి ఉంటుంది, ఆడియో కార్డ్ ఒకటి ఉంటుంది. ఆడియో కార్డ్ ప్రాబ్లం వచ్చినా ఆడియో కార్డ్ తీసి ఆడియో కార్డ్ వేసుకోవాలి. వీడియో కార్డ్ ప్రాబ్లం వచ్చినా వీడియో కార్డు తీసేయాలి, అది కొత్తది వేసుకోవాలి సార్. మళ్ళీ ఇలా రిపేర్ అని ఉండదు సార్. సినిమా మొత్తం ఇలానే ఉంటుంది సార్. ఇలా ఒక హార్డ్ డిస్క్ ఉంటుంది మనకు. ఈ షార్ట్లెట్ సినిమాలు, షార్ట్లెట్ అంటే మనకి ఏమవుతారు కన్నా షార్ట్లెట్ ఏముంది, హార్డ్ డిస్క్ ఉంటుంది. హార్డ్ డిస్క్లో మనకు ఇంజనీర్ వస్తాడు, సినిమా లోడ్ చేస్తాడు. లోడ్ చేసి ఇక మనకు వీక్లీ లైసెన్స్ ఇస్తాడనమాట. అది మనకు వీక్లీ వస్తుంది. దాని తర్వాత ఆటోమేటిక్ కట్ అయిపోతుంది. ఒకవేళ మనకు ఈ సినిమా కావాలంటే మళ్ళీ వీక్లీ తీసుకోవచ్చు. ఒక రోజైనా తీసుకోవచ్చు, 2 రోజులైనా తీసుకోవచ్చు, వారమైనా తీసుకోవచ్చు.
ఇలా లోపల ఆడియో కార్డు, వీడియో కార్డు ఉంటుంది. ఆడియో కార్డు ప్రాబ్లం అయినా ఆడియో కార్డు మార్చుకోవచ్చు, వీడియో కార్డు ప్రాబ్లం అయినా వీడియో కార్డు మార్చుకోవచ్చు. పని విధానం సార్ మాకు ఇంతకుముందు హార్డ్ వర్క్ ఉండే, హార్డ్ వర్క్ ఉన్నా కూడా అవి మాకు ఓనర్ మంచిగానే చూసుకోండి సార్, మంచిగా శాలరీ ఇచ్చిర్రు. మరి ఇప్పుడు మాకు వర్క్ తక్కువైంది, వర్క్ తక్కువైనా కూడా అవి మాకు శాలరీ కరెక్ట్గానే ఇస్తుంది సార్, అదే శాలరీ ఇస్తుండు, మాకు ఇబ్బంది ఏం లేదు. ఓనర్ మంచోడు మాకు. ఒక్కొక్క ఓనర్ సార్ ఎట్లా ఉంటారు, శాలరీ కూడా కరెక్ట్ టైంకు ఇయ్యరు, అది చేయరు. కానీ మా ఓనర్ సార్ చాలా మంచోడు.